Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఈ వీడియోలో టేస్టీ అండ్ హెల్తీగా మెంతికూర చపాతీలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం ఒక కప్పు గోధుమ పిండిని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఒక 3-4 పచ్చిమిర్చి, కొద్దిగా మెంతి ఆకును వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత గోధుమ పిండిలో ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా ఓమా, కొద్దిగా పసుపు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతికూర పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత పొడిపిండి వేసుకుంటూ మనం చపాతీలు ఎలాగైతే చేస్తామో అలాగే చేసుకోవాలి. చపాతీలు మరీ అంత పల్చగా కాకుండా మరీ అంత మందంగా కాకుండా మీడియం సైజులో చేసి ఇలా నెయ్యి కానీ నూనె కానీ వేసి కాల్చుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ మెంతికూర చపాతీలు రెడీ అండి. ఇవి ఇలాగే తినొచ్చు, కావాలంటే మీరు పెరుగుతో తింటే ఇంకా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.